అందరికీ నమస్కారం. సో అందరికీ నమస్కారం. యాక్చువల్గా ఈరోజు ఒక టూ ఇష్యూస్ మీ దృష్టికి, ఎస్పెషల్ ప్రజల దృష్టికి మీ ద్వారా తీసుకురావడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, రేపటి నుంచి సో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఆ, జిల్లాలో రేపటి నుంచి అంటే ఆరో తారీఖు రేపటి నుంచి ముప్పై మూడు రోజుల పాటు అంటే జనవరి ఎనిమిది దాకా రెవెన్యూ సదస్సులు ప్రోగ్రామ్ని మనం స్టార్ట్ చేయబోతున్నాం. సో మీకు తెలుసు జిల్లాలో ఆ టోటల్గా నాలుగు వందల డెబ్బై రెండు గ్రామాలు ఉన్నాయి. సో వీటిలో ఒక రెండు వందల యాభై గ్రామాల్లో రీసర్వే కంప్లీట్ అయింది. సో మిగిలిన గ్రామంలో రీసర్వే చేయాల్సి ఉంది. సో ఈ రీసర్వే కానటువంటి ప్లస్ రీసర్వే అయినటువంటి అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సు నిర్వహించబోతున్నాం. సో మెయిన్గా దీని ఉద్దేశం ఏంటంటే ఆ, చాలా వరకు land issues like online updations కావచ్చు, అలాగే ప్రొహిబిటెడ్ లిస్ట్ని తీసేయడం కావచ్చు, అలాగే కొన్ని నేమ్స్ కరెక్షన్స్ కావచ్చు, మ్యుటేషన్స్ కావచ్చు, ఎక్స్టెంట్ వేరియేషన్లు కావచ్చు, పాస్బుక్లు కావచ్చు, ఇలా వివిధ కేటగిరీలో మండే వచ్చేటువంటి పిటిషన్లో మ్యాక్సిమం ఒక seventy percent to eighty percent land ఇష్యూసే ఉంటున్నాయి. సో దీన్ని వీటికి పరిష్కారం చూపే దిశగా ఈరోజు ఆ, ఒక ముప్పై మూడు రోజుల పాటు తహసీల్దారు, విఆర్ఓ, ఆర్ఐ, మండల సర్వేయర్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్, అలాగే వక్ఫ్ డిపార్ట్మెంట్ నుంచి, అలాగే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇలా ప్రతి విలేజ్లో ఒక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు రేపటి నుంచి విలేజ్కే వెళ్తారు. వెళ్ళి విలేజ్లో అక్కడ ఆ పిటిషన్స్ తీసుకోవడం, వాటిని పరిశీలించిన తర్వాత ఏ కేటగిరీలో వాటిని చూసుకోవడం. సో అక్కడ ఒకవేళ పాస్బుక్ కోసం అనుకోండి, పాస్బుక్ కోసం మళ్ళీ పిటి అప్లికేషన్ అక్కడే పెట్టేసుకొని అక్కడే ఆన్లైన్ చేసుకొని, సో అక్కడే అప్లికేషన్ కూడా ఫిలప్ చేసుకునే ఫెసిలిటీ, అంటే యూజర్ ఛార్జెస్ లేకుండా, వితౌట్ యూజర్ ఛార్జెస్ లేకుండా అక్కడే అతను అప్లై చేసుకుంటాడుగా అప్లికేషన్ ఫామ్ ఆన్లైన్ చేయడం జరుగుతుంది. సో అంటే గవర్నమెంట్ ఈ రెవెన్యూ సదస్సుల్లో మీ సేవ ఈ ఛార్జెస్ ఏమీ లేకుండానే ఆ, చేసేటువంటి ఫెసిలిటీ ఇచ్చారు గవర్నమెంట్ నుంచి. సో దీన్ని అందరూ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. సో ఇదే కాకుండా మండలానికి ఒక స్పెషల్ ఆఫీసర్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. సో అలాగే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ ఒక డిప్యూటీ కలెక్టర్ క్యాడర్లో చేయడం జరిగింది. సో వీళ్ళందరూ మానిటర్ చేస్తూ సో దాదాపు ముప్పై మూడు రోజులు అంటే ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఈ ఫిర్యాదులను స్వీకరించడం గ్రామ సభల్లో, ఆ తర్వాత మళ్ళీ ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో వీటన్నిటికీ పరిష్కారం, అంటే ముందుగా వాటిలో వచ్చినవన్నీ కూడా రెవెన్యూ సమస్యల లేదు ఆ సర్వే సమస్యల తేల్చుకున్న తర్వాత సో ఇక్కడ అప్పీల్కి ఏమైనా వెళ్ళాలా, సో లేదా ఫ్యామిలీ డిస్ప్యూట్స్, సివిల్ డిస్ప్యూట్స్ ఉన్నాయా, ఇవన్నీ కేటగిరైజ్ చేసుకొని వీటన్నిటి నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో సాల్వ్ చేయడానికి ఏర్పాటు చేయబోతున్నాం రెవెన్యూ సదస్సుల ద్వారా. సో this basically ఆ గ్రామ సభలు రెవెన్యూ ఏవైతే రీసర్వే అయిందో అక్కడ గ్రామ సభలు మనం ఆల్రెడీ చేసాం. దీంట్లో ఒక పద్దెనిమిది వేలు దాకా మాకు అప్లికేషన్స్ వచ్చాయి. ఈ పద్దెనిమిది వేలలో మేజర్గా టెన్ థౌజండ్ సర్వే ఉన్నాయి. సో వాటిలో మిగతావి నాలుగు మిగతావన్నీ కూడా రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. సో ఈ వీటిలో ఇప్పటికి మూడు వేలు దాకా సాల్వ్ చేసాం. సో రిమైనింగ్ పదహైదు వేలు దాకా పెండింగ్ ఉన్నాయి అవి కూడా. సో అవి ప్లస్ ఇప్పుడు వచ్చేటువంటి అప్లికేషన్స్ అన్నీ కలిపి నెక్స్ట్ మనం జనవరి ఎయిత్ తర్వాత నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో అవన్నీ కూడా కంప్లీట్గా సాల్వ్ చేయడానికి ఫోకస్డ్ మేనర్లో ఈసారి ఈ రెండు సదస్సులు జరుపుతూ ఉన్నాం. So this the first thing what I wanted to మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకున్నా. అందరూ దీనిలో పార్టిసిపేట్ చేయాలి. అలాగే నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి ఆ ఏడో తారీఖున, అంటే మీకు తెలుసు డిసెంబర్ ఏడో తారీఖున గవర్నమెంట్ డిసిషన్ ప్రకారంగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని మనం చేయబోతున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే సో పాఠశాలలో రెండు రకాల ఇబ్బందులు, జనరల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. రెండోది ఎడ్యుకేషన్, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, అంటే టీచింగ్ అండ్ ఎడ్యుకేషన్ ఇంపార్టింగ్లో కొన్ని సమస్యలు ఉంటాయి. సో ఈ రెండింటిని కొద్దిగా ఇంప్రూవ్ చేయడానికి, అలాగే మన పేరెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో పిల్లలు, ఆ తర్వాత ఉపాధ్యాయులు వాళ్ళతో చర్చించి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళతో మాట్లాడి సో ఇంకా స్కూల్ అభివృద్ధికి ఇన్ఫ్రా పరంగా కావచ్చు, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఇంకా ఎటువంటి డిసిషన్స్ తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద యాక్చువల్గా mega tea mega parent teacher meeting honourable C M గారు అలాగే ఆనరబుల్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తాం. అలాగే మన జిల్లాలో కూడా చేస్తూ ఉన్నాం. సో దీంట్లో భాగంగా ఇప్పటికీ అన్ని స్కూళ్ళలో ఉన్నటువంటి విద్యార్థులు దాదాపు రెండు లక్షల పదిహేడు వేల మంది విద్యార్థులకి ఆల్రెడీ ప్రోగ్రెస్ కార్డులన్నీ కూడా పంపించడం జరిగింది. అలాగే హెల్త్ కార్డ్స్ కూడా పంపించడం జరిగింది స్కూళ్ళకి. వాళ్ళందరికీ కూడా బడ్జెట్ కూడా దాదాపు ఫార్టీ సెవెన్ ల్యాక్స్ బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది ఈ మీటింగ్ కోసం. సో ఇక్కడ ప్రతి స్టూడెంట్ పేరెంట్ అందరూ కూడా స్టూడెంటే ఇన్విటేషన్స్ ఇచ్చారు. సో వాళ్ళ పేరెంట్ ఇన్వైట్ చేశారు. అలాగే ప్రతి స్కూల్కి కూడా, అంటే అందరూ ఒక చోట సమావేశమై ఒక మీటింగ్ మీటింగ్ లాగా కాకుండా ప్రతి ఒక్క పబ్లిక్ రిప్రజెంటేటివ్ కావచ్చు, ఆఫీసర్ కావచ్చు, ఒకరొకరు ఒక స్కూల్కి వెళ్తారు. Not like అందరూ కూర్చొని స్పీచ్ లాగా కాకుండా ప్రతి స్కూల్కి కూడా వాళ్ళు వెళ్ళి అక్కడ స్టూడెంట్స్తో పాటు వీళ్ళు కూడా ఉండి సో అక్కడ జరుగుతున్న కార్యక్రమం ఒక మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఇచ్చారు. సో ప్రోగ్రెస్ రిపోర్ట్, స్కూల్లో ఫెసిలిటీస్ ఏం తక్కువ ఉన్నాయి, ఏమి ఉన్నాయి, ఏం లేవు, అలాగే ప్రోగ్రెస్ ఆఫ్ ఈ స్టూడెంట్, ఇలా ఒక మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ మీకు ఇచ్చాం అది. సో ఆ ప్రోగ్రాంలో ఏం చేస్తారన్నది కంప్లీట్గా రేపు ఒక ఫిక్స్డ్ ప్రోగ్రామ్ చేస్తాం ఈ ఏడో తారీఖున. సో దీనికి మీ తరఫున ప్రజలు విజ్ఞప్తి, పేరెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేయాలి. అలాగే స్కూళ్ళలో చదువుకున్న పిల్లలు ఇంతకుముందు చదివి ఆ, ఉన్నటువంటి వాళ్ళ పూర్వ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇన్విటేషన్ ఇచ్చాం. సో వాళ్ళు కూడా they can participate. Even మీలో కూడా చాలా మంది ఇక్కడ స్కూల్లో చదివి ఉంటారు. You can also participate tomorrow. Just go go and see how the school is. School అప్పుడు మీరు చదివినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఒకవేళ అప్పటికంటే బాగుండొచ్చు, అప్పటికంటే ఇప్పుడు ఏదైనా ఫెసిలిటీస్ తగ్గి ఉండొచ్చు. You go and suggest and you also share your experiences. అప్పుడు అన్న టీచర్స్ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఏంటి పరిస్థితి ఎలా ఉంది. You can also go and participate. So అందరికీ ఆహ్వానం పంపించాం. సో తప్పకుండా దీన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. సో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రోజు అందరూ ఆ, స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, honourable M L As, honourable M Ps, honourable M L Cs అందరూ కూడా ఇన్విటేషన్స్ ఇచ్చాం. సో అన్ని చోట్ల అందరూ కూడా ఒక్కొక్క స్కూల్కి వెళ్తారు. అది టీంలా కాకుండా ఒక్కొక్కరు ఒక స్కూల్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా అవుట్పుట్ ఏంటంటే ఈ రెండు ఇంప్రూవ్ చేయడం. అంటే ప్రతి స్కూల్ కూడా స్టార్ రేటింగ్ ఇవ్వబోతున్నారు. స్టార్ రేటింగ్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఒక ten point scale or five point scale తీసుకొని వాటిలో స్టార్ రేటింగ్ ఇస్తున్నారు. సో ఏ స్టార్ వస్తుంది, ఇంకా ఏం ఫెసిలిటీస్ లేవు అన్నది star rating and education quality, star rating and infrastructure రెండు ఇస్తారు. ఆఫ్టర్ the announce, after ఈ మీటింగ్ అయిన తర్వాత సలహాలు సూచనలు తీసుకొని ఫర్దర్గా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ ద్వారా అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే బడ్జెట్ ద్వారా స్కూల్లో ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయడానికి డెఫినెట్గా ఇది ఒక ఆ, మంచి అవకాశం, ఆపర్చునిటీగా భావిస్తున్నాం. సో అందరూ కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాం. వాంటెడ్ టు మీ ద్వారా అందరికీ తెలియజేయాలనుకున్నాం. సో ఈ రెండు రెవెన్యూ సదస్సులు and mega parent teacher meeting. So any other thing, anything from?